హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నా స్టైల్లో లంచ్లో కానీ డిన్నర్లో కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే వెజ్ పులావ్ అనేది చూపించేస్తాను. దీంట్లో చిన్న టిప్ చెప్తానండి, అది కనుక ఫాలో అయితే వెజ్ పులావ్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి దాంట్లో పలావ్ దినుసులు వేసుకొని వేగినాక ఆనియన్స్ అనేవి వేసుకోవాలండి. మీరు ఆనియన్స్ కనుక ఎక్కువ వేసుకుంటే పులావ్ అనేది టేస్టీగా వస్తుంది. అలా ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చినాక పచ్చిమిరపకాయలు, టమాటాలు, టూ రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. అలా వేగినాక దాంట్లో మనకిష్టమైన కూరగాయలన్నీ వేసుకోండి. నేనైతే క్యారెట్, బంగాళదుంప, మిల్ మేకర్ అయితే వేసానండి. మిల్ మేకర్ అయితే నేను ముందుగానే వేడి నీళ్ళలో నానపెట్టుకొని దాన్ని స్వీజ్ చేసి లాస్ట్లో అయితే కలిపానండి. ముందు కలిపితే కనుక అవి బాగా సాఫ్ట్గా అయిపోతాయి. అందుకని అన్నం ఉడికే ఒక ఫైవ్ మినిట్స్ ముందు అయితే వాటిని వేసాను. అలా వేగినాక దాంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలి. దీంట్లో అయితే నేను చిన్న టిప్ చెప్తాను కదండి, అది నిమ్మకాయ అండి. నిమ్మకాయ కనుక మనం దీంట్లో ఎక్కువ వేసుకుంటే పులావ్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. పర్సనల్గా నేనైతే ఫీల్ అయ్యానండి అది. సో అలా కొంచెం పెరుగు, నిమ్మకాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి మూడు కలిపి వేసేసుకొని కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని బాగా వేయించుకోవాలండి. వాటిని వీడియోలో చూపిస్తాను కదా, నూనె మొత్తం పైకి తేలాలన్నమాట. అలా బాగా వేగినాక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనేవి వేసుకోవాలి. దాంట్లో మనం తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. అలా బాగా నీళ్ళు మరిగాక మనం రైస్ అనేది మొత్తం దాంట్లో వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలండి. చూస్తున్నారు కదా, అలా వచ్చాక మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలండి. అంతే అండి, పలావ్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.